Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వరల్డ్ హార్ట్ డే వేడుకల్లో పాల్గొన్న ఎంపీ బస్తిపాటి నాగరాజు మాట్లాడుతూ, వ్యాయామాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో భాగస్వామి చేసుకోవాలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు సూచించారు. కర్నూలు నగరంలోని ఏ క్యాంపులో గల కర్నూలు హార్ట్ ఫౌండేషన్లో నిర్వహించిన ప్రపంచం హృద్రోగ దినోత్సవ వేడుకల్లో మాజీ రాజ్యసభ సభ్యులు T G Venkatesh, heart foundation మాజీ అధ్యక్షుడు ఎన్టీఆర్ యూనివర్సిటీ వి సి డాక్టర్ చంద్రశేఖర్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ మానసిక ఒత్తిడ, దురలవాట్ల కారణంగా రోజు రోజుకూ గుండె జబ్బులు పెరిగిపోతున్నాయన్నారు. యాభై శాతం మంది గుండె జబ్బులతో మరణిస్తుండటం బాధాకరమన్నారు. ప్రతిరోజూ నలభై నిమిషాల పాటు నడవడం, యోగా చేయడంతో పాటు సరైన ఆహార నియమాలు పాటిస్తే హృద్రోగ సమస్యలు తలెత్తవని తెలిపారు.
కర్నూలు హెల్త్ క్లబ్ తరఫున హృదయపూర్వక స్వాగతం. మరికొన్ని క్షణాల్లో మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. అమ్మల గన్నయమ్మ విద్యారత్య డాక్టర్ కెవి సుబ్బారెడ్డి గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. వారు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నారాయణ రాబెట్టుకున్నాడు.
श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गणेश।
సార్ ఒకసారి, సార్ ఒకసారి అందరూ ఒక్కసారి sir, sir Chandrasekhar sir, sir one second sir, one second.
చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి వాస్తవంగా. ఎందుకంటే మీకు తెలియనిది ఏం లేదు, ప్రతిరోజు ప్రెజర్సే, ప్రతిరోజు టెన్షన్సే. లైఫ్ పేరు కూడా తగ్గిపోయింది. అప్పట్లో వందేళ్ళు జీవించే వాళ్ళు ఇప్పుడు అరవై, అరవై ఐదు, డెబ్బై అంటే గగనం అయిపోతా ఉంది. అంటే కేవలం ప్రెజర్స్, ఆ ప్రెజర్స్ ఏ జబ్బులు వస్తున్నాయో అర్థం కావట్లే. దాదాపు fifty percent, forty to fifty percent heart attack నుంచి చనిపోతా ఉన్నారు ఎంతో మంది. మీరు చూశారు గతంలో కూడా ఎమ్మెల్యేలు అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి, ఎంత పెద్ద హోదాలు ఉన్నా కూడా జిమ్ చేస్తూ, జిమ్ చేస్తే మంచి అంటే జిమ్ కొంచెం ఎక్కువైనా కూడా హార్ట్ ఊడిపోతా ఉంది. అంటే దాని దగ్గరకు చేయాలని చెప్పేసి, అంటే ఎంత హై ప్రెషర్లోకి వెళ్ళిపోయిందో మనిషి యొక్క జీవన శైలి అనేది మీరు ఒకసారి ఊహించుకోవాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఎవరి బాడీకి అనుకూలంగా వాళ్ళు ప్రతిరోజు వ్యాయామాన్ని జీవితంలో ఒక భాగంగా మలుచుకొని ప్రతిరోజు నిత్యకృత్యంలో భాగంగా ఖచ్చితంగా ఈ వ్యాయామం చేస్తూ అన్ని రకాల మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన జీవనశైలిని మార్చుకుంటూ వయసును కూడా పెంపొందించుకోవాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అంతేకాక ఈ వరల్డ్ ఈ హార్ట్ డే సందర్భంగా ఇక్కడికి వచ్చి చెప్పేది కాక మనం కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి పది మందిని మన వంతు మన బాధ్యతగా బయటకు పోయిన తర్వాత మనకున్నటువంటి పరిధిలో మనం ఈ హార్ట్ గురించి అయితేనేమి, ఆరోగ్యం గురించి అయితేనేమి ప్రతి ఒక్కరికి మనం సూచనలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భవానీ సార్ చెప్తే, ఇందాక భవానీ ప్రసాద్ సార్ ఆ ఏబిసిడి అని చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. కాబట్టి మీరు చెప్పినటువంటి ఆ శ్లోకాన్ని నేను నేను కూడా నా పరిధిలో చాలా మంది తెలియజేస్తాను. కాబట్టి మీరందరూ హార్ట్ గురించే కాదు, జీవనశైలి గురించి ప్రతి ఒక్కరు పది మందికి తెలియజేసి వారి యొక్క ఆరోగ్యంలో మీరు భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.